Kakinada Rajahmundry super highway. This is highway road. Kakinada నుంచి రాజమండ్రి హైవే రోడ్ ఇది. చాలా బాగుంది. Top and top road. Brake మీద కాలేజ్ అక్కర్లేదు అస్సలు. ఫస్ట్ గేర్, సెకండ్ గేర్ తప్ప థర్డ్ గేర్ కూడా పడని super fast highway, national highway. ఎటు వెళ్ళాలో, ఏ గోతులోంచి వెళ్ళాలో కూడా తెలియట్లేదు. ఏ గోతులోకి వెళ్తే ఏ గోతులో ఎక్కడ ఉండిపోతామో కూడా తెలియట్లేదు. అంత దారుణంగా ఉంది రోడ్డు. ఇంకా అలాగే తప్పదు కదా, అలాగే వెళ్తున్నాం. చెరువులు, చేపల చెరువులు, రొయ్యల చెరువులా ఉన్నాయి. రోడ్డు మీద చెరువులు వచ్చాయి.